కువైట్లో కల్లా అతి రిచ్ అయిన గ్యారేజ్ కి అయితే వచ్చిన. ఈ గ్యారేజ్ లో BMW, Rolls Royce, Mini, Land Rover ఇంకా చాలా కంపెనీలు ఈ అల్గానంలో టైఅప్ అయి ఉన్నాయి అనమాట. మా సార్ వాళ్ళ చెల్లెలది ఏదో సెన్సార్ పాడైపోయిందంటే ఈడికి తీసుకొచ్చిన. ఆ రిసెప్షన్ లో ఉండే అతనేమో 5 నిమిషాల దాకా కూర్చోండి నన్ను. గ్యారేజ్ లో కొన్ని కార్లు డిస్ప్లే పెట్టున్నారు. BMW M4 అంట. ఇది బ్యాటరీతో నడుస్తుంది. ఇదే ఆ కారు. చూసేదానికి సూపర్ గా ఉన్నది కదా.
దీని స్పీడ్ వచ్చి 250 కిలోమీటర్లు పర్ అవర్. ఇది ఫుల్ ఛార్జ్ పెడితే ఎన్ని కిలోమీటర్లు వస్తుందో మనకు తెలియదు. మీకేమైనా తెలుసుంటే చూడండి, అన్ని రాసి పెట్టున్నారు. ఇంక దీని రేట్ వచ్చి అంటారా, మన ఇండియా డబ్బులు అయితే 1,53,00,000. BMW లో కూడా లాస్ట్ కి బ్యాటరీ కార్లు వచ్చేసినాయి. ఇకపోతే నేను తీసుకొచ్చిన కారుకి ప్రాబ్లం ఏంటంటే ముందు పక్క ఉండే ఆ చిన్న సెన్సార్ ఒకదానికి రాయి తగిలి చెడిపోయిందంట. ఆ ఒక్కటి చెడిపోయిన దానికి ముందు పక్క ఉండే సెన్సార్లన్నీ వెనకల పక్క ఉండే సెన్సార్లన్నీ మార్చేయాలన్నాడు. ఖర్చు ఎంత అవుతుంది అని అడిగితే 270 దినాలు చెప్పినాడు. డిస్కౌంట్ బాగా 250 దినాలు చెప్పినాడు. మా సార్ వాళ్ళ చెల్లెలు నాకు ఫోన్ చేసి బండి తీసుకొచ్చేసి బయట చేయించుకుందాం అనింది. బయట అయితే BMW సంబంధించిన ఒక్క సెన్సార్ కేబుల్ 30 దినాలు పడింది. కానీ కంపెనీ క్వాలిటీ క్వాలిటీ కదా.